హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ మధ్యన చాలామంది ఏంటంటే పులిపుర్లతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు కదండి. పులిపుర్లు అమ్మాయిలు కానివ్వండి, అబ్బాయిలు కానివ్వండి, అందరికీ పులిపుర్లు వస్తూ ఉన్నాయి. కానీ ముఖ్యంగా మగవాళ్ళ కంటే ఆడవాళ్ళకి ఎక్కువగా పులిపిర్లు వస్తూ ఉంటాయండి. ఎందుకంటే పులిపుర్లు రావడానికి ముఖ్యంగా ఆడవాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతే కనుక, లేకపోతే ఎక్కువగా మానసిక ఒత్తిడికి గురైన గనక, లేకపోతే మనకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయితే గనక, లేకపోతే టెన్షన్ ఎక్కువైతే, లేకపోతే వీక్గా ఉండి బ్లడ్ తక్కువగా ఉంటే గనక ఈ పులిపిర్లు అనేవి వస్తూ ఉంటాయండి. అప్పుడు పులిపిర్లు ఫేస్ పైన కానీ, నెక్ పైన కానీ, నోస్ పైన కానీ, అలాగే వెనుక వీప్ పైన కానీ, చిన్ మీద, అలాగే చాలామందికి పెదవి పైన, అలాగే బుగ్గల పైన, కంటి పైన, కంటి కిందన మనకు పులిపిర్లు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు చాలామంది పులిపిర్లు ఫేస్ పైన ఉంటే అందంగా కనిపించడం లేదని పులిపిర్లను ఏంటంటే కత్తిరించడం, అలాగే కాల్చడం వంటివి చేస్తూ ఉంటారు కదండి. కానీ అలా అస్సలు చేయకూడదండి. మనకు వైరస్ అనేది, పులిపిరి అనేది స్కిన్ లోపల నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనము ఒక మెడిసిన్ లాంటిది యూస్ చేసి తొలగించాలి. కానీ పైన పైన మనం కత్తిరించడం, కాల్చడం చేసినా కూడా ఆ వైరస్ అనేది, పులిపిరి అనేది మనకు లోపల నుండి అస్సలు పోకుండా ఉంటుందండి. అలాంటప్పుడు కత్తిరించకుండా, కాల్చకుండా కేవలం ఈ రెమెడీని మూడు రోజులు పాటిస్తే చాలండి. మనకు ఎన్ని సంవత్సరాల నుండి ఉన్న పులిపిర్లైనా మనకు కేవలం ఐదు సెకండ్లలో పటపటామని రాలిపోతాయండి. ఈ రోజు నేను చెప్పబోయే రెమెడీ పాటించి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. నేను ఇక్కడ వెల్లుల్లి రెబ్బలను తీసుకున్నాను. వెల్లుల్లి ఏంటంటే పొటాషియం, జింక్, మెగ్నీషియం, అలాగే vitamin C, K, thiamine, folate అనే గుణాలు కలిగి ఉండటం వలన మనకు పులిపిర్లు అనేవి పటపటా రాలిపోతాయండి. అలాగే వెల్లుల్లిలోని యాంటీ ఆక్సిడెంట్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను మనకు వెల్లుల్లి కలిగి ఉండటం వలన మనకు మొటిమలు కానివ్వండి, అలాగే పులిపుర్లు కానివ్వండి పూర్తిగా తొలగిపోతాయండి. నాకు వెల్లుల్లి ఏంటంటే మూలల్లో నుంచి ఉండే వైరస్ అంటే ఆ పులిపిర్లు రాలిపోయేలా చేయడానికి మనకు వెల్లుల్లి అనేది చక్కగా పనిచేస్తుందండి. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసేసి మనం ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని ఏదైనా ఒక రోట్లో దంచేసుకోవాలండి. దగ్గర రోల్ లేకుంటే కనుక మామూలుగా మనం కొబ్బరి తురిమే గ్రేటర్ ఉంటుంది కదండి, అలా అయినా మనం తురిమేసుకోవచ్చు. మీకు ఎక్కువ పులిపుర్లు ఉంటే కనుక ఇంకా ఎక్కువ వెల్లుల్లి రెబ్బలను అయితే ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. ఇలా చక్కగా దంచిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి ఈ పేస్ట్ని ఏదైనా ఒక బౌల్లో మనం వెల్లుల్లి రసంను తీసుకోవాలి. రసం ఎలా తీయాలో కూడా వీడియోలో క్లియర్గా చూపించాలండి. ఇలా ఒక టీ స్ట్రైనర్లో మనం దంచిన వెల్లుల్లి ఉంచి ఇలా మనం కొంచెం చేత్తో ప్రెస్ చేసుకోవాలండి. అంటే మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి, మనకు వెల్లుల్లి రసం అనేది వస్తుంది. మనకు స్కిన్ లోపల నుండి ఉండే మూలల్లో నుంచి ఉన్న పులిపుర్లు తొలగించడానికి వెల్లుల్లి రసం అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. లేకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. కత్తిరించడం, కాల్చడం లాంటివి కాకుండా ఒక్కసారి ఈ రెమెడీ ట్రై చేసి చూడండి, మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుందండి. అది కూడా మూడు రోజుల్లో మనకు ఎన్ని సంవత్సరాల నుండి ఉన్న పులిపుర్లు కూడా రాలిపోతాయండి. సరే కదండి, మనకు వెల్లుల్లి రసం అనేది ఇలా ఒక ఐదారు డ్రాప్స్లు మాత్రమే వస్తుందండి, ఎక్కువ కూడా రాదు.
తర్వాత మనం సగం నిమ్మకాయ రసాన్ని పిండేసుకోవాలండి. నిమ్మకాయలో ఏంటంటే విటమిన్ సి అలాగే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటం వలన మనకు నిమ్మకాయ అనేది పులిపుర్లు తొలగించడానికి చాలా చక్కగా పనిచేస్తుందండి. నేను ఇక్కడ డైరెక్ట్గా వెల్లుల్లిపైనే నిమ్మకాయ రసాన్ని పిండుతున్నాను. మీరు కూడా ఇలానే చేయండి. ఎందుకంటే మనము ఇక్కడ చేత్తో ప్రెస్ చేయగానే మనకు వెల్లుల్లిలో ఉండే ఇంకొంచెం రసం అనేది మనం ఇక్కడ నిమ్మకాయ రసం పిండటం వలన ఏ కొంచెం ఉన్న వెల్లుల్లి రసం అనేది మనకు పూర్తిగా వస్తుందండి. నిమ్మకాయ రసం ఏంటంటే యాసిడ్ గుణాలను కలిగి ఉండటం వల్ల మనకు పులిపిర్లు ఉండే వైరస్ని పూర్తిగా తొలగించడానికి నిమ్మకాయ రసం చక్కగా పనిచేస్తుందండి. నిమ్మకాయ రసం పిండిన తర్వాత మనం ఇంకోసారి ఇలా చేత్తో ప్రెస్ చేస్తే మనకు నిమ్మకాయ రసం అలాగే మనకు వెల్లుల్లి రసం అనేది రెండు వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం ఇందులోన ఇంకో ఇంగ్రీడియంట్ కూడా తప్పకుండా వేయాలండి. ఆ ఇంగ్రీడియంట్ వేస్తేనే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుందండి. తర్వాత మనం ఇక్కడ కొంచెం వంట సోడాని వేసుకోవాలి. మీ దగ్గర వంట సోడా లేకపోతే కనుక సున్నమైనా వేసుకోవచ్చండి. ఇలా వంట సోడా వేసిన తర్వాత మనం మిక్స్ చేస్తున్నప్పుడు మనకి ఇలా బబుల్స్ అనేవి వస్తాయండి. ఇలా మనకు బబుల్స్ వస్తున్నాయని మనం అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. ఇలా చక్కగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా ఎక్కడ అప్లై చేయాలో, ఎప్పుడు అప్లై చేయాలనేది కూడా వీడియోలో క్లియర్గా చెప్పానండి. వీడియోని ఎండింగ్ వరకు చూసినట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. పులిపిరి ఎక్కడ ఉందో అక్కడ నేను ఇక్కడ మీకు చేయి పైన చూపిస్తున్నాను. మనం డేలో ఏంటంటే టీవీ కానీ లేకపోతే ఖాళీ సమయంలో మనము రెస్ట్ తీసుకున్నప్పుడు ఇలా మనము ఏదైనా ఒక ఇయర్బడ్ సహాయంతో మనకు పులిపిరి ఎక్కడ ఉందో అక్కడ ఇలా జస్ట్ మనము డ్రాప్ లాగా పెట్టేసేయాలండి. ఇంకా మనం దాన్ని ఏమీ కలపకుండా అలాగే మనం స్ప్రెడ్ చేయకుండా ఇలానే మనం ఒక డ్రాప్లా పెట్టేసేసి ఒక థర్టీ మినిట్స్ పాటు ఇలానే వదిలేసేయాలి. అంటే మనకు పూర్తిగా డ్రైగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. ఇలా మనం కంటిన్యూగా మూడు రోజులు ఈ రెమెడీని ట్రై చేస్తే గనక మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. మనకు ఎన్ని సంవత్సరాల నుండి ఉన్న పులిపిరైనా కూడా మనకు మూడు రోజుల్లోనే పటపటా రాలిపోతాయండి. దగ్గర ఇయర్ బడ్ లేకుంటే గనక మామూలుగా టూత్ పిక్తోనైనా మనం ఇలా డ్రాప్ లాగా చేసుకోవాలండి. మీ దగ్గర ఇయర్ బడ్ అలాగే టూత్ పిక్ కూడా లేకుంటే కనుక మామూలుగా మనకు ఇలా చేతి వేళ్ళతో ఇలా మనం జస్ట్ ఇలా రుద్దినా కూడా, మనం జస్ట్ ఇలా అప్లై చేసినా కూడా మనకు ఎన్ని సంవత్సరాల నుండి ఉన్న పులిపిర్లైనా కూడా మనకు మూడు రోజుల్లోనే రాలిపోతాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకు పులిపిర్లు అవుతున్నాయని మనం కాల్చడం లాంటివి, కత్తిరించడం లాంటివి చేస్తే మనకు లోపల నుంచి పులిపిర్లు అనేవి అస్సలు ఆ వైరస్ అనేది పోదండి. ఇలా ఒక్కసారి ఈ రెమెడీ ట్రై చేసి చూడండి. మనకు మూడు రోజుల్లోనే పులిపిర్లు అనేవి పటపటా రాలిపోతాయండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. Thank you for watching. Bye bye. Take care.